మీ నుంచి స్పేస్ వస్తుంది, కానీ స్పేస్ వస్తుంది, కంప్లీట్ కూర్చోండి.
యువ వికాస్ ప్రోగ్రాం కోరగానే మాకు మా లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేటకు అనుమతినిచ్చినటువంటి ప్రిన్సిపాల్ విద్యాసాగర్ గారికి, వారి సిబ్బందికి అందరికీ, మరియు మా ప్రెసిడెంట్ మిరియాల సుధాకర్ గారికి, సెక్రటరీ గుండా లక్ష్మయ్య గారికి, ముఖ్యంగా ఉదయమే కావాల్సి ఉండే పూర్ణ శశాంక్ గారు టైం ఇవ్వడం మీ అందరి అదృష్టం, మనందరి అదృష్టంగా భావిస్తూ వారి యొక్క ఉపన్యాసాన్ని విని జీవితంలో మీరు గుర్తుపెట్టుకుంటారని కోరుకుంటున్నాను. లయన్స్ క్లబ్ ఇది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. 214 దేశాలలో, ప్రపంచంలో 214 దేశాలలో ఉన్నది. ఇది కేవలం సేవా సంస్థే. స్వయంగా ప్రతి ఒక్కరు కూడా సభ్యులు ఫీజు కట్టి చేరేదే ఈ సేవా సంస్థ. మేము కట్టే ఫీజులు ఎక్కడికి వెళ్తాయి? ఇంటర్నేషనల్కు, జిల్లాకు వెళ్తాయి. ఆ డబ్బులు ఏం చేస్తాయి? ప్రతి నయా పైసా కూడా మన సేవా కార్యక్రమాలకే ఉపయోగపడతాయి. మొన్న కరోనా సమయంలో 90 లక్షలతోటి గవర్నమెంట్ హాస్పిటల్కి మందులు పంపిణీ చేయడం జరిగింది. మా ఎంతోమంది ప్రాణాలను దక్కించుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఐ హాస్పిటల్ సూర్యాపేటకు కోటి రూపాయల మెటీరియల్, కంటి మెటీరియల్ పంపించడం జరిగింది. అందరికీ కూడా ఉచితంగా క్యాంపులలో ఉచితంగా ఆపరేషన్లు చేసి అద్దాలు, మందులు ఇవ్వడం జరుగుతుంది. మీలో మీ తల్లిదండ్రులు, మీ తాతలు ఎవరైనా ఉంటే జమ్మిగడ్డ ఐ హాస్పిటల్లో ఆపరేషన్కి అవసరమైన మందులను కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా సూర్యాపేట లయన్స్ క్లబ్ 138 మందితోటి నడుస్తూ ఉన్నది. ఇంకా మిరియాల సుధాకర్ గారి ప్రెసిడెంట్ మొన్ననే జూలై 1కే ప్రమాణ స్వీకారం చేసి పదవిలో ఉన్నారు. ఇంకా ఎక్కువ మందిని చేస్తారని కోరుకుంటున్నాం. ఇక సమయాతీతం వల్ల పూర్ణ శశాంక్ గారు వారికి చాలా టైం తీసుకుంటారు. మొన్న ZP high school, boys high school సూర్యాపేటలో తీసుకోవడం జరిగింది.
పిల్లలు చాలా ప్రశాంతంగా విని మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలని కోరారు. మీరు ఈ సమయాన్ని మీరు కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని జీవితంలో, నిత్య జీవితంలో మీరు పాటించి మంచి ప్రయోజకులు కావాలని చిరంజీవులను ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను.
దాని పర్సనాలిటీ ఎన్రిచ్మెంట్ అని 30 hours personality development class చేసేవాడిని. తర్వాత ఈనాడు ఈతర క్లబ్ కూడా ఇంజనీరింగ్, ఎంబీఏ పిల్లలకు grooming and personality development workshop చేసేది. అలాగే ఆర్టీసీ ఎంప్లాయీస్కి, ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్స్కి, అలాగే ఎన్జిఓస్కి, కంపెనీస్కి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాను, స్కూల్స్కి, కాలేజెస్కి. సో ఈరోజు మీతో కలవడానికి వచ్చాను. నాకు Johnny Pasha sir, sir light వస్తుంది sir, cell phone light వస్తుంది. జానీ మిత్రులు, వారు నాకు చాలా సంవత్సరాలుగా మిత్రులు, వారు అడిగారు. అలాగే ప్రిన్సిపాల్ గారు కూడా మంచి సహృదయంతో ఈ కార్యక్రమాన్ని చేయడానికి నిశ్చయించారు. అంతకు మించి లయన్స్ క్లబ్ వాళ్ళు యువ వికాస్ అంటే యువతకు వికాసం, వ్యక్తిత్వ వికాసాన్ని అందించాలనే ఏకైక లక్ష్యంతో 1 లక్ష మంది పిల్లలకు ట్రైనింగ్స్ ఇవ్వాలని వాళ్ళు ముందుకు రావడం, నన్ను అప్రోచ్ అవ్వడం, సరే ఇది ఒక సేవ భాగంగానే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నాం. అందరూ నోట్బుక్స్ తెచ్చుకున్నా? అబ్బా ఎంత ఫ్రెష్గా ఉన్నారు ఇలా. సరిగా వాళ్ళు లేచినవాడు మాస్టర్ అండి, మాస్టర్ నాకు అర్థం కాలేదండి అన్నాడు. నువ్వు కూర్చోరా అని చెప్పి మళ్ళీ ఏం చేశాడు లెక్కల master? A plus B whole square is equal A square plus B square plus 2AB అని ఆ ఫార్ములా చెప్పాట. కొత్తగా వచ్చిన స్టూడెంట్ మళ్ళీ లేచాడు, మాస్టర్ అండి మాస్టర్ నాకు అర్థం కాలేదు అన్నట. మళ్ళీ లెక్కల మాస్టర్ ఏం చేశాడు? A plus B whole square is equal A square plus B square plus 2AB అని ఫార్ములా మొత్తం చెప్పగానే వీడు మళ్ళీ లేస్తాడు. వెనక నుంచి ఒకడు దన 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 మన కాలం గల్ల పట్టుకున్నాడు. ఏమనుకుండు? గల్ల. ఏందిరా నీ కథ ఏందిరా, వచ్చే రకాన్ని చూస్తానా, నాకు అర్థం కావట్లే అర్థం కావట్లే అంటున్నావు. ఇదే తరగతి 3 సంవత్సరాల నుంచి నేను చదువుతున్నా, నాకు ఆ లెక్క అర్థం కావట్లేదు. 3 ఏళ్ళ చదవబట్టి నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇయ్యాల వస్తావు ఇయ్యాల అర్థం అవుతుంది అదే నీకు అని వంగబెట్టి ధన్న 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 బాది బిడ్డ లేచి సస్తావు కూర్చోవన్నట. అట్లే విందామా మనం? అంటే ఇదే గుర్తుంటుంది మీకు. ఈ రోజు మీ డైరీలో టిక్ చేసుకోండి, మీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే క్లాస్ ఈరోజు మనం వినబోతా ఉన్నాం. మనల్ని మనం తీర్చిదిద్దుకునే క్లాస్ వినబోతా ఉన్నాం. మన లైఫ్ని సెట్ చేయాలి. Very good. మీరందరూ మీ చూపులో చూపండి. నేనేం చెప్పేవన్నా? మీరేం చూపించారు? అవునా? మనం వింటాం, నేను నమ్మాలా మీరు వింటారంటే? నేను భార్యకు ఇద్దరు కొడుకులు, మూడో భార్యకు ముగ్గురు బిడ్డలు, మొత్తం రాజుకు ఎంతమంది పిల్లలు?
Okay, okay.
ఇలాంటి వ్యసనాలకి అలవాటు కావద్దని చాలా జాగ్రత్తగా చెప్తున్నారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళు మన మంచి కోరే చెప్తున్నారని. Thank you.
Good.
నేను 10th class చదువుతున్నాను. ఆ సార్ చెప్పిన దాన్ని విన్న తర్వాత ప్రతి గోల్ ఎలా మనం రీచ్ కావాలి, స్టెప్ బై స్టెప్ ఎలా రీచ్ కావాలని అర్థమైంది. మనం మన గోల్ రీచ్ కావాలంటే ఫస్ట్ చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవాలి. అలా ఒక్కొక్క గోల్ రీచ్ అవుతూ రీచ్ అవుతూ మన మెయిన్ గోల్ రీచ్ కావాలి. Thank you.
ఇంకొకటి, ఎవ్రీడే మీ గోల్ చూస్తే అయిపోయినట్టే, ఫినిష్ అవుతారు, 100% అవుతారు. ఓకే, లాస్ట్ వన్ ఇంకొకటి ఫీడ్బ్యాక్, లాస్ట్ వన్. అంటే నా మీద ప్రేమ లేదా మీకు?
వ్యక్తి వికాసం. ఆ? మీరేం చేయొద్దు సాహసం. ఆ? సార్కైతే వచ్చింది ఆయాసం, కానీ మీ ప్రయాసం ఎట్లుంటుందో ఇప్పుడు చూడాలి. సార్ ఇంత కష్టపడి ఇన్ని మాటలు చెప్పి, ఆ? ఆ పాట అర్థమైంది కదా, నాన్న గురించి పాడినా విన్నారు కదా. అంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఎట్లా
సైలెన్స్ బాబు. ఇంతసేపు మనం క్లాస్ విన్నాం కదా, సైలెన్స్. ఏయ్.